పంతొమ్మిది వందల ముప్పై ఆరవ సంవత్సరం మందు గ్రాడ్యుయేట్, గుంటూరు జిల్లా ఏసీ కాలేజీలో. మా నాన్న బ్రిటిష్ కాలంలోనే గస్టెడ్ ఆఫీసర్గా చేరాడు. ఆయన రోడ్డు మీద వెళుతూ ఉంటే ఎవరో అన్నారు, యేసు ప్రభు పాపాలు క్షమిస్తాడయ్యా అని. మా నాన్న చాలా తెలివి కలిగిన వాడు. వెంటనే అన్నాడు, యేసు ప్రభుకు నా పాపాలు తెంపనయ్యా అన్నాడు అని వెళ్ళిపోయాడు. ఒక రాత్రి, ఒక సంవత్సరం తర్వాత ఒక రాత్రి పడుకొని నిద్రపోతూ ఉంటే నిద్ర రాలే ఆయనకు. ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉంటే ఈ మాట గుర్తొచ్చింది, యేసు ప్రభు పాపాలు క్షమిస్తాడు అని. వెంటనే అనుకున్నాడు, అడిగి చూద్దాం ఏమవుతుందో అని. అప్పుడే అడిగాడు మధ్యరాత్రులు, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అన్నాడు. ఆయన నిద్రపోయాడు. పొద్దున్నే లేచి మా అమ్మ దగ్గరికి వెళ్ళి, ఏమే యేసు ప్రభు నిజమైన దేవుడు అనుకుంటాను అన్నాడు. మా అమ్మ నవ్వి, ఏమైందండి అన్నది. ఇట్లా రాత్రి గుర్తొచ్చింది, యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు అని అడిగితే ఆయన నా పాపాలు హృదయంలోంచి ఏదో భారము తొలగిపోయినట్లు, మనసులో శాంతి సమాధానం వచ్చినట్లు అనిపించింది, నాకెంతో హాయిగా అనిపిస్తుంది అన్నాడు. ఆ తర్వాత యేసుక్రీస్తును గురించి పుస్తకాలన్నీ ఇంగ్లీష్లో కొని చదివాడు. తర్వాత ఒక సంవత్సరం తర్వాత గుడికి వెళ్ళడం ఆరంభించాడు. ఆయన జీవితంను పూర్తిగా మారిపోయింది. యేసు ప్రభుని నమ్మకముందు ముగ్గురు పిల్లలు ఆయనకు. మొదటి కుమారుడి పేరు మోహన్, అనగా కృష్ణుడు. రెండవ కుమారుడి పేరు రాజన్, అనగా నటరాజన్, ఈశ్వరుడు. మూడవ కుమారుడి పేరు మిత్ర, అనగా సంఘమిత్ర, అనగా మన జీవనదులు ప్రవహించేవి కదా, ఆ వాటిని కలిసే స్థలము మి సంఘమిత్ర. ఈ విధంగా మూడు హైందవ పేర్లు వచ్చేటట్లు పెట్టుకున్నాడు. ఆ తర్వాత యేసును నమ్మిన తర్వాత మళ్ళీ ముగ్గురు పిల్లలు పుట్టారు. మొదటి పేరు తిమోతి, నేనే. ఆ తర్వాత రెండవ కొడుకు, రెండవ కూతురు పేరు డోర్కస్. ఆ తర్వాత మూడో అబ్బాయి పుట్టాడు ఎబినేజర్. యేసు ప్రభు నమ్మితే ఈ వ్యత్యాసం మీరు ఎవరైనా వారి కుటుంబాల్లో గమనించవచ్చు. యేసు నమ్మక ముందు ఒక జీవితము, యేసు నమ్మిన తర్వాత ఇంకొక జీవితం. మేము ఐదుగురు అన్నదమ్ములము, ఐదుగురుము దేవుని సేవనే చేస్తున్నాం.
ఇది దేవునిలో ఉన్న శక్తి. జీవితాలు మార్చడమే కాదు, నీకు పరలోకం ఇస్తాడు, నీ పాపాలు తీసివేస్తాడు, నిన్ను పరిశుద్ధునిగా చేస్తాడు, నీ అలవాట్లన్నీ మార్చేస్తాడు. నువ్వు తాగుబోతు అయితే నీ తాగుళ్ళన్నీ మానిపించేస్తాడు. తాగుడు మీద వెకటు కలిగిస్తాడు. ఎందుకు? దేవుడే నీ జీవితాన్ని మారుస్తాడు. సిగరెట్ తాగేవాడివైతే ఇక తాగబుద్ధి కాదు. అదే ఏందిరా బాబు, ఇన్ని ఇన్ని సంవత్సరాలు తాగాను, ఇదెప్పుడేంది తాగబుద్ధి కాదే అనిపించుద్ది. ఎందుకంటే యేసు నీ జీవితంలో కార్యం చేయాలి. ఆయన బ్రతికి ఉన్న దేవుడు అండి. ఆయన బ్రతికి ఉన్న దేవుడు. జీవి ఇప్పుడు నీకు కళ్ళిచ్చిన వాడు చూడడా? చెవులిచ్చిన వాడు వినడా? చేతులు ఇచ్చిన వాడు చేయలేడా? కాబట్టి నీకు నోరిచ్చిన దేవుడే నీ జీవితాన్ని మారుస్తాడు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన వింటాడు. యేసు ప్రభువా నేను పాపిని అని అన్నావంటే నీ పాపాలు, దానికేమి నువ్వు ఏమి డబ్బులు చెల్లించనవసరం లేదు, లేదా ఏదైనా చెయ్యాలి ఏమి చేయనవసరం లేదు. యేసు ప్రభువా నేను పాపిని, నా పాపాలు తీసివేయమని అడిగితే ఆయన క్షమిస్తాడు. నిన్ను దేవుని కుమారుడుగా చేసుకుంటాడు, కుమార్తెగా చేసుకుంటాడు. ఈ భాగ్యం మేము పొందాము కాబట్టి ఎంతోమంది నరకానికి పోతున్నారన్న బాధతోటే మీ గ్రామానికి వచ్చి, అయ్యో సులువుగా పాపాలు పోయే భాగ్యం ఉందే మనకు, ఈ విషయం తెలుపుదామనే మేము వచ్చాము. నా పాపాలు పోయినాయి, అందువలన మీరు కూడా ఈ పాపం ఈ పాపాలు పోగొట్టుకుంటారని మీ గ్రామంకి వచ్చి ఈ మాటలు తెలియజేస్తున్నాను. దేవుడు మీ ఈ మాటలను దీవించి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థించండి.
మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోక తండ్రి, ఈ రీతిగా ప్రభా నీ రాజ్య సువార్త ప్రకటించడానికి, అయా మా పాపాలను క్షమించడానికి ఈ లోకానికి వచ్చి మా పాపలను బట్టి శిలువ మరణం పొంది సమాధి చేయబడి తిరిగి లేచిన దేవుడు అని నీ అందు విశ్వాసం ఉంచినట్లయితే ప్రభా నిత్య జీవం అన్నావు తండ్రి. నాయన చెప్పబడిన సాక్ష్యాన్ని బట్టి, వాక్యాన్ని బట్టి ప్రతి హృదయములో ముద్రించి నీ పిల్లలుగా, నీ కుమారులుగా, కుమార్తెలుగా మార్చగల దేవుడు అని నమ్ముచు ఈ యొక్క గ్రామాన్ని మీరే కృపతో జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరు, ప్రతి కుటుంబం, కుటుంబాలు కుటుంబాలుగా తండ్రి నీ మ- నీ మందిర ఆవరణలో తండ్రి మోకరించి ప్రార్థించి రక్షణ అనుభవంలోకి మార్చగల దేవుడు అని నమ్ముచు యేసునామమున ప్రార్థన అడుగుతున్నాము తండ్రి.
ఆమేన్.
ఆమేన్. ఆమేన్.